నమస్తే, welcome to four sides T V. నా పేరు రేవతి. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్ర పోలీసులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చామన్న సీఎం, శాంతి భద్రతల విషయంలో అస్సలు రాజీ పడొద్దని సూచన. పోలీస్ అంటేనే సమాజానికి ఒక నమ్మకమన్న సీఎం, విధి నిర్వహణలో దేశం కోసం ప్రాణాలు అర్పించారన్న రేవంత్. అల్లూరి సీతారామరాజు జిల్లాలో దారుణం, వైసీపీ జెడ్పీటీసీ వారా నూకరాజు దారుణ హత్య. విశాఖ ఆర్డీఓ డిఆర్ఓల మధ్య వివాదం, ఇద్దరిపై బదిలీ వేటు వేసిన ఏపీ ప్రభుత్వం. కాకినాడలో కల్తీ పెట్రోల్ వ్యవహారం కలకలం, పెట్రోల్తో పాటు కొంత నీరు వచ్చిందన్న కస్టమర్లు. డీటెయిల్స్ చూస్తే విశాఖ ఆర్డీఓ డిఆర్ఓ వివాదంపై ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. విజిలెన్స్ రిపోర్ట్ ఆధారంగా ఆర్డీఓ డిఆర్ఓపై బదిలీ వేటు వేసింది. తక్షణమే ఇద్దరిని రిలీవ్ చేయాలని కలెక్టర్ను ఆదేశించింది. విభేదాలతో రోడ్డెక్కిన విశాఖ ఆర్డీఓ శ్రీలేఖ, డిఆర్ఓ భవానీ శంకర్ను బదిలీ చేస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆర్డీఓ డిఆర్ఓ మధ్య ఉన్న విభేదాలు తీవ్రస్థాయిలో రెచ్చకెక్కాయి. ఎంఆర్ఓ కార్యాలయాల నుంచి డిఆర్ఓ వసూళ్లకు పాల్పడుతున్నారంటూ ఆర్డీఓ శ్రీలేఖ నాలుగు రోజుల క్రితం విశాఖ కలెక్టర్కు లేఖ రాశారు. ప్రోటోకాల్ పేరుతో నెల నెల నిత్యావసర సరుకులు పంపాలని అధికారులపై ఒత్తిడి చేస్తున్నారని, శ్రీకాకుళంలోని డిఆర్ఓ కుటుంబానికి కూడా కిరాణా సామాగ్రిని పంపాలని ఉద్యోగులను వేధిస్తున్నారని ఆర్డీఓ శ్రీలేఖ ఆరోపించారు. కలెక్టర్కు ఆర్డీఓ రాసిన లెటర్ వైరల్ కావడంతో తీవ్ర దుమారం రేపింది. ఆర్డీఓ తీరుపై జిల్లా అధికారులు అసంతృప్తి వ్యక్తం చేయగా కూటమి ఎమ్మెల్యేలు ఏకంగా ఏపీ ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. మరోవైపు పెందుర్తి మండలంలో ఓ విగ్రహం తొలగింపునకు ప్రయత్నం చేశారన్న ఆరోపణలతో ఆర్డీఓకి కలెక్టర్ షోకాజ్ నోటీసులు ఇవ్వడం కూడా చర్చనీయాంశమైంది. ఆయా పరిణామాలతో ఏపీ ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. విజిలెన్స్ రిపోర్ట్ ఆధారంగా ఆర్డీఓ, డిఆర్ఓలను ఏపీ ప్రభుత్వం బదిలీ వేటు వేసింది. ఆర్డీఓ, డిఆర్ఓలను జీఏడీకి రిపోర్టు చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొంది.
నిజామాబాద్లో సంచలనం రేపిన ఎన్కౌంటర్పై నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలోని ఫోర్త్ ఫ్లోర్లో సీన్ రీకన్స్ట్రక్షన్ జరిగింది. Nizamabad C P Sai Chaitanya, Karimnagar C P Ghouse Alam scene రీకన్స్ట్రక్షన్లో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలోనే ఆసుపత్రి ఎదుట భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. కానిస్టేబుల్ హత్య కేసు నిందితుడు రియాజ్ మృతదేహానికి పోస్టుమార్టం పూర్తి చేశారు. జ్యుడిషియల్ ఎంక్వైరీ తర్వాత రియాజ్ మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించారు. సంఘటనపై సిపి సాయి చైతన్య వివరాలు వెల్లడించారు. ఆసుపత్రిలో ఉన్న రియాజ్ ఉదయం ఆర్ఐ తుపాకీ లాక్కున్నాడని, ఈ నేపథ్యంలోనే ఆత్మరక్షణ కోసం కాల్పులు జరిపారని తెలియజెప్పారు. రియాజ్ దాడిలో గాయపడ్డ ఆసిఫ్ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని తెలిపారు.
ఇవాళ ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. ఇవాళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఒక ప్రీవియస్ అక్యూజ్డ్ రియాజ్ అనే అతను వార్డులో ఉన్నప్పుడు వార్డులో ఉన్నాడు. అయితే రెగ్యులర్ చెక్కింగ్లో భాగంగా ఆర్ఐ గారు అక్కడ చెక్కింగ్కి వెళ్తే అక్కడ రూమ్ దగ్గర తలుపులు పగలగొట్టే సౌండ్, తర్వాత అద్దం పగిలిన వచ్చేసరికి ఇమీడియట్గా మెడికల్ సిబ్బందికి ఇన్ఫార్మ్ చేసి ఆర్ఐ గారు, ఎస్ఐ గారు, ఒక కానిస్టేబుల్ గారు లోపలికి వెళ్ళి ఏం ఎందుకు ఆ సౌండ్ వస్తుందో లోపలికి వెళ్తే ఈ రియాజ్ అనే వ్యక్తిని అంత అంత గోల చేస్తున్న వ్యక్తిని తీసుకెళ్ళి అతను బెడ్ దగ్గర కూర్చోబెట్టడానికి ప్రయత్నం చేశారు. కూర్చోబెట్టే ప్రయత్నంలో కానిస్టేబుల్ గారి దగ్గర ఉన్న తుపాకీని లాక్కుని ఈ రియాజ్ ట్రిగ్గర్ ఒత్తడం మొదలుపెట్టాడు. అది పాడేయని ఆర్ఐ చెప్తున్నా వినకుండా ట్రిగ్గర్ ఒత్తుతుంటే గత్యంతరం లేక ఆర్ఐ గారు ఫైర్ చేయడం జరిగింది. బుల్లెట్ ఇంజురీస్ తో రియాజ్ ఆడ కింద పడిపోయాడు. తర్వాత ఎస్ఓపి ప్రకారం దాని మీద కేసు రిజిస్టర్ చేయడం అండ్ ఎంక్వైరీ చేయడం జరుగుతూ ఉంది. Thank you. అందరికీ నమస్కారం. ఇవాళ ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది.
ఈ విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్లో అందిస్తారు. రాజు.
యారవతి, ఈ నిజామాబాద్ జిల్లాలో ఓవరాల్ గా గత నాలుగు రోజుల నుంచి రియాజ్ ఎపిసోడ్ మాత్రం హాట్ హాట్ గా నడిచిందని చెప్పాలి. ఉత్కంఠ పరిస్థితులు ఆ రేపినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పది నెల పదిహేడున ఆ ఒక నిందితుడిని, అంటే రియాజ్ అనేటటువంటి ఓ నిందితుడు పలు కేసుల్లో ఇప్పటికే ఆ కేసులు నమోదయ్యి ఓ రౌడీషీటర్ ఓపెన్ అయిన నేపథ్యంలో ఒక దొంగతనం కేసుకు సంబంధించి ఆ సిసిఎస్ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో ప్రమోద్, అతన్ని పోలీస్ స్టేషన్ కు తరలించేటటువంటి ఆ ప్రయత్నంలో భాగంగా ఒక్కసారిగా కత్తితో విచక్షణ రహిత దాడికైతే పాల్పడినటువంటి పరిస్థితి. తీవ్ర రక్తస్రావంతో పాటు తీవ్ర గాయాల పాలైనటువంటి ఆ ప్రమోద్ ఎట్టకేలకైతే అక్కడే ఆ సమస్యలు పడిపోయినటువంటి నేపథ్యంలో విషయం తెలిసినటువంటి మరికొంతమంది పోలీసులు స్పాట్ కు చేరుకోవడంతో పాటు అక్కడ హుటాహుటిన ఆ ఈ నెల పదిహేడున ఆసుపత్రికి అయితే తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కొన్ని గంటల వ్యవధిలోనే ప్రమోద్ అయితే మృత్యువాత పడినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఒక్కసారిగా ఆ అక్కడ నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఆ ఉత్కంఠ పరిస్థితులు నెలకొన్నాయి. అంటే రక్షక భటులనే ఆ ఇలా ఇలాంటి దాడులకు ఒడిగడతారంటే ఒక ఉద్దేశం అయితే బయటకు వచ్చే నేపథ్యంలో హుటాహుటిన అక్కడి నుంచి ఆ ఎవరైతే నిందితులు ఉన్నారో రౌడీ షీటర్ రియాజ్ ఎక్కడైతే పరుగు పరుగుకు పరుగులు పెట్టే ప్రయత్నం చేశారో అప్పటి నుంచి చిరులు తప్పించుకోవడం జరిగింది. అప్పటి నుంచి పోలీసుల వేట మొదలైందని చెప్పాలి. నిజామాబాద్ కు కూతవేటు దూరంలో ఉన్నటువంటి సారంగపూర్ ఏరియాలో ఒక పాడుబడ్డ బావి దగ్గర ఓ పాత లారీ క్యాబిన్ లో అతను దాక్కున్నాడు, తలదాచుకున్నటువంటి పక్క సమాచారం మేరకు పోలీసులు అయితే ఆ వారిని పట్టుకునే ప్రయత్నం చేశారు. అక్కడ తోపులాట జరిగింది. ఆ తోపులాట కాస్త కొద్దిగా ఉధృత పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో కొంత తీవ్ర గాయాల పాలైనటువంటి రియాజ్ ను ఎట్టకేలకైతే పోలీసులు ఆ గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నిన్నటికి నిన్న ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా నిన్న ఉదయం పది పదిన్నర ప్రాంతంలో అతను తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఆ పోలీస్ దగ్గర ఉన్నటువంటి వెపన్ను లాక్కొని మరి ఆ కాల్పులు జరిపే ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి. ట్రిగ్గర్ వస్తున్నటువంటి పరిణామక్రమంలో గమనించినటువంటి మరో కానిస్టేబుల్ ఎట్టకేలకైతే ఫైరింగ్ చేసినటువంటి పరిస్థితి. ఆ పోలీసులు కాల్పుల్లో ఆ ప్రమాదం అయితే మృత్యువాత పడినటువంటి పరిస్థితి. ఎన్కౌంటర్ కు దారితీసినటువంటి ఈ నేపథ్యంలో హాస్పిటల్ వాతావరణం అంతా గందరగోళంగా మారినటువంటి పరిస్థితి. అసలు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొన్నటువంటి ఈ నేపథ్యంలో పోలీసులు మాత్రము ఒక్కసారిగా చాకచక్యంగా వ్యవహరించారు. ఆ అతి అదే తప్పని పరిస్థితుల్లో మాత్రమే పోలీసులు గన్ ఫైర్ చేశారని కూడా ఏకంగా ఆ తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి కూడా మీడియా ముఖంగా వివరించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో నిన్నటికి నిన్న సాయంత్రం నుంచి మొదలైనటువంటి పోస్ట్ మార్టం వ్యవహారం అయితే రాత్రి టూ టూ థర్టీ ప్రాంతం వరకు జరిగింది. అర్ధరాత్రి సమయం వరకు జరిగినటువంటి పోస్ట్ మార్టం అనంతరం రియాజ్ మృతదేహాన్ని అయితే పోలీసులు భారీ బందోబస్తు నడుమ బ్యాంక్ కాలనీలో ఉన్నటువంటి అతని కుటుంబ సభ్యులతో పాటు బంధువులకు కూడా ఆ రియాజ్ మృతదేహాన్ని అయితే పోలీసులు అప్పచెప్పినటువంటి పరిస్థితి. ఆ నిన్న ఇవాళ వేకువజామున అతను అంత్యక్రియలు పూర్తి చేసినటువంటి పరిస్థితి మనం చూస్తాం. అంటే రియాజ్ ఎపిసోడ్ మాత్రం ఓవరాల్ గా నిజామాబాద్ జిల్లాలో ఒక ఉత్కంఠ ఎపిసోడ్ ని అయితే క్రియేట్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
Thank you Raju.
విధి నిర్వహణలో దేశం కోసం ప్రాణాలర్పించిన ఎందరో పోలీస్ అమరవీరులను స్మరించుకోవడం మనందరి కర్తవ్యమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఆ బాధ్యతతోనే దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా ఘనంగా నిర్వహించుకుంటున్నామని చెప్పారు. హైదరాబాద్లోని గోషామహల్లో పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన పోలీసు ఫ్లాగ్ డే పరేడ్ కార్యక్రమానికి సీఎం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన నూతన పోలీసు అమరవీరుల స్మారక స్తూపాన్ని ఆవిష్కరించారు. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పోలీసు అమరవీరులకు సీఎం నివాళులర్పించారు. పోలీస్ అంటేనే సమాజానికి ఒక నమ్మకం, భరోసా అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. విధి నిర్వహణలో ఒక్కోసారి ప్రాణాలను సైతం పణంగా పెట్టాల్సి వచ్చినా పోలీసు వెనకడుగు వేయడని చెప్పారు. ఒకవైపు నెత్తురు చిందుతూ ఉన్న మన రక్షణ కోసం ప్రాణాలర్పించిన వీరులు ఎందరో ఉన్నారని గుర్తు చేశారు. నిజామాబాద్లో సీసీఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ కుమార్ విధి నిర్వహణలో వీరమరణం చెందారని అన్నారు. ప్రమోద్ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని సీఎం హామీ ఇచ్చారు. తెలంగాణలో డ్రగ్స్ మహమ్మారిని పూర్తిగా నిర్మూలించే లక్ష్యంతో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఈగల్ వింగ్స్ సమర్థవంతంగా తన బాధ్యతలు నిర్వర్తిస్తోందని చెప్పారు.
గతంలో రాష్ట్రంలో విస్తృతంగా జరిగేవి. కానీ నేడు పోలీస్ శాఖ చర్యల వల్ల శాంతి నెలకొంది. మావోయిస్టు ఉద్యమంలో ఉన్న అజ్ఞాత నాయకులను జనజీవన స్రవంతిలో కలవాలని నేను వారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇటీవల కొందరు మావోయిస్టు కీలక నాయకులు లొంగిపోయిన విషయం మీ అందరికీ తెలిసిందే. అజ్ఞాతంలో ఉన్న మిగిలిన మావోయిస్టులు కూడా జనజీవన స్రవంతిలో కలిసిపోయి దేశాభివృద్ధిలో భాగస్వాములై తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో వారి యొక్క వంతు కర్తవ్యాన్ని నిర్వహించాల్సిందిగా మావోయిస్టులకు ఈ వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నా. రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొన్నప్పుడే, పెట్టుబడులకు రక్షణ కల్పించినప్పుడే రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది. నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించబడుతుంది. కాబట్టి ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి మీ ఆలోచనలు ఏమైతే ఉన్నాయో ప్రజాస్వామిక విధానంలో ప్రభుత్వాలకు సహకరించి ఆ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లడానికి జనజీవన స్రవంతిలో కలవాల్సిందిగా మావోయిస్టులకి వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్లో రాజకీయ కుట్రతో కొందరు ఫేక్ ప్రచారాలు చేస్తున్నారని సీఎం చంద్రబాబు అన్నారు. కుల మత చిచ్చు పెడుతున్నారని మండిపడ్డారు. వ్యక్తిగత హననానికి కొందరు పాల్పడుతున్నారని చెప్పారు. మంగళగిరిలోని ఆరు ఏపీఎస్పీ బెటాలియన్లు నిర్వహించిన పోలీసు అమరవీరుల సంస్మరణ దినం కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్తూపం వద్ద పోలీసు అమరవీరులకు నివాళులర్పించారు. అమరులు వారు అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. రాష్ట్రంలో గత ప్రభుత్వం విధ్వంసం చేసిందని, తమ ప్రభుత్వం పునర్నిర్మాణం చేస్తోందని చెప్పారు. పోలీసులకు డీఏతో పాటు సరెండర్ లీవులు ఇస్తున్నామని తెలిపారు. సాంకేతికతను ఉపయోగించుకోవడం, గంజాయి, ఎర్రచందనం అరికట్టడం కోసం పోలీసులు చేస్తున్న సేవలను కొనియాడారు. టెక్నాలజీలో పోలీసులు ముందుండాలని, నేరాలు చేయాలంటే నేరస్తుల గుండెల్లో రైళ్లు పరిగెత్తాలని సీఎం చంద్రబాబు అన్నారు.
లా అండ్ ఆర్డర్ కంటే ఏది ముఖ్యం కాదు. ఆడబిడ్డల అఘాయిత్యంగా చేస్తే ఎంతటి వాడైనా సరే, ఒకవేళ తాగిన మైకంలో చేసినా, లేకపోతే పోలీసులు ఏం చేయరనే అహంభావంతో చేసినా, అదే చివరి రోజు వాళ్ళకి కావాల్సిన అవసరం ఉంది. అప్పుడే ఇలాంటి మనం కంట్రోల్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను చూశాను పాస్టర్ ప్రవీణ్ మరణం ఒక సిస్టమేటిక్గా చేసే పరిస్థితికి వచ్చారు. దాని మీద రెండు కుల మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేశారు. దానికి రాజకీయంగా సహకరించే పరిస్థితి, కుట్రబన్నే పరిస్థితికి వచ్చారు. దాన్ని సీసీటీవీ కెమెరాల సాయంతో పోలీసులు ఎస్టాబ్లిష్ చేశాం. అంటే చాలా స్పష్టమైన కేసు. ఒక వ్యక్తి తప్పు చేసి ఎక్కడికక్కడ సీసీటీవీ కెమెరాల్లో ఉండి దాన్ని మతాల మధ్య క్రియేట్ చేయాలనే పరిస్థితికి వచ్చారంటే మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సకాలంలో పోలీసు వ్యవస్థ యాక్ట్ చేశాం కాబట్టి తీవ్రమైన నష్టాన్ని నివారించగలిగాం. జీడీ నెల్లూరు వెదురుకుప్పం మండలం అంబేద్కర్ విగ్రహానికి నిప్పుపెట్టి దాని మీద వేరే వాళ్ళపైన నెపమేసి తద్వారా రాజకీయ లబ్ధి, వ్యక్తిగత ప్రయోజనాలు పొందాలని ఆలోచించారు. అక్కడ సీసీటీవీ కెమెరాలు ఇవన్నీ దొరికాయి కాబట్టి ఇమీడియట్గా నివారించగలిగాం. లేకపోతే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, దాన్ని ఒక నేషనల్ ఇష్యూగా అంబేద్కర్ పైన ఈ రాష్ట్ర
ఢిల్లీలో జరిగిన పోలీస్ అమరవీరుల సంస్మరణ దినం కార్యక్రమంలో కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పాల్గొన్నారు. చాణక్యపురి జాతీయ పోలీస్ స్మారక స్తూపం వద్ద అసువులు బాసిన పోలీసుల అమరవీరుల సేవలను స్మరిస్తూ శ్రద్ధాంజలి ఘటించారు. పోలీసుల త్యాగాలను ఈ దేశం ఎన్నటికీ మరవదని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. వారి ధైర్య సాహసాలు, త్యాగాలను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు నడుస్తున్నామన్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా మార్గదర్శకంలో కొనసాగుతున్న మావోయిస్టు నిర్మూలన తుది అంకానికి చేరుకుందన్నారు. బుల్లెట్ను నమ్ముకున్న మావోయిస్టులు ఆయుధాలను వదిలి జనజీవన స్రవంతిలోకి రావడంపై హర్షం వ్యక్తం చేశారు.
గ్రేటర్ సిడ్నీలో కీలక నగరం పారమటా లార్డ్ మేయర్ మార్టిన్ బైటర్తో రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. పారమటాలో స్థానిక వ్యాపారులను పెంచడం, అలాగే పెట్టుబడులను ఆకర్షించి గ్లోబల్ సిటీగా మార్చడంలో బైటర్ కృషిని మంత్రి లోకేష్ ప్రశంసించారు. ప్రజా రవాణా, గ్రీన్ స్పేసెస్ ను అభివృద్ధి చేయడంలో చొరవ చూపిన బైట్ జైటర్ అలాగే పారమటా స్క్వేర్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారు. గత ఇరవై సంవత్సరాలుగా లోకల్ గవర్నెన్స్, కమ్యూనిటీ డెవలప్మెంట్ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. స్టార్ట్ స్టార్టప్ స్టేట్గా ఉన్న ఆంధ్రప్రదేశ్లో ప్రధాన నగరాల అభివృద్ధికి సహకారం అందించాల్సిందిగా కోరారు. అనంతరం హారిస్ పార్క్లో లిటిల్ ఇండియా పేరుతో ఏర్పాటు చేసిన రివర్ సైడ్ ఫుడ్ కోర్టును సందర్శించారు. హైదరాబాద్ లింగంపల్లిలో బస్తీ దవాఖానాను మాజీ మంత్రి హరీష్ రావు సందర్శించారు. అనంతరం ఆసుపత్రి సిబ్బందితో మాట్లాడారు. ఈ సందర్భంగా తమకు నాలుగు నెలల నుండి జీతాలు రావడం లేదని సిబ్బంది హరీష్ రావు దృష్టికి తీసుకొచ్చారు. ఈ విషయంపై స్పందించిన హరీష్ రేవంత్ సర్కార్పై తీవ్ర విమర్శలు చేశారు.
మరి ఎట్లా నాలుగు నెలలు రాకపోతే ఎట్లా బతుకుతున్నావు తల్లి?
హస్బెండ్ శాలరీ.
మీ హస్బెండ్ జీతం మీద బతుకుతున్నావా? ఏమంటున్నారు నాలుగు నెలల నుంచి రాలేదంటే?
ఇస్తాము అంటున్నారు సార్, ప్రాసెస్లో ఉందని చెప్పారు సార్ ఆఫీస్కి.
ఆఫీస్ నుంచి మరి ఒకటో తారీఖే జీతం వస్తుంది అందరికీ పక్కా అంటున్నారు, మరి మీకేమో నాలుగు నెలలు రాలేదా?
కొత్త వైన్ షాప్ల కోసం అప్లికేషన్లు తీసుకుంటే రెండు లక్షలు కాదు మూడు లక్షలు పెట్టిండు అప్లికేషన్. మూడు లక్షలు పెట్టి వసూలు చేసుకుంటుండు. అరే ఆయనకు పైసలు తక్కువ వచ్చినాయి, అప్లికేషన్లు ఫుల్ రాలేదట. ఇప్పుడు అడగకుండానే ఇంకో వారం రోజులు ఎక్స్టెన్షన్ ఇచ్చిండు. అంటే ఇంకా కొన్ని అప్లికేషన్లు రావాలి, ఇంకా కొన్ని దుకాన్లు పెట్టాలి, ఇంకా పైసలు సంపాదించాలి, జనం తాగాలి, ఊగాలి, రేవంత్ రెడ్డి కిట్టి నిండాలి. ఇంతేనా నీకు? ప్రజల మీద సోయి లేదు. మరి కేసీఆర్ కిట్ ఎందుకు కొంతలేదు? బస్తీ దవాఖాన్ల జీతాలు ఎందుకు వస్తలేవు? బస్తీ దవాఖాన్ల మందులు ఎందుకు లేవు? బస్తీ దవాఖాన్ల పరీక్షలు ఎందుకు లేవు అని ఒక్కనాడన్నా రివ్యూ చేసినావా? మద్యం దుకాణాల గురించి ఇంకా దరఖాస్తులు అమ్ముర్రి, మూడు లక్షలు ఫీజు పెట్టుర్రి, డేట్ పెంచుండ్రి, పైసలు సంపాదించుండ్రి, దీని మీద మాట్లాడుతున్నావు తప్ప గరీబోల గురించి నువ్వు మాట్లాడతలేవు. ఆనాడు పదిహేనవ ఆర్థిక సంఘం కేంద్రంలో ఉండే ప్రభుత్వం, అరే ఈ బస్తీ దవాఖానాలు చాలా బాగా పెట్టిండు కేసీఆర్, బాగుంది, దేశం మొత్తం తెలంగాణను చూసి నేర్చుకోండి అని ఆనాడు మమ్మల్ని ప్రశంసించారు. కానీ ఈనాడేమైపోయింది? బస్తీ దవాఖానాలకే సుస్థి పట్టింది. పనిచేసే సిబ్బందికి వైద్యం లేదు, గోళీలు లేవు, పరీక్షలు లేవు. ఆ డాక్టర్ అమ్మ చెప్తుంది అన్ని స్ట్రీట్ డాగ్స్ సార్, పొద్దున డ్యూటీకి వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఏడ కుక్కలు కరుస్తాయని భయం భయంగా వస్తున్నాము అని చెప్పి ఆ డాక్టర్ అమ్మ చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే జిహెచ్ఎంసి అసలు పనితీరు బాగలేదు. చివరికి ఈ బస్తీ దవాఖానా పరిస్థితి ఏంటంటే దానికి మీటర్ కూడా లేదు, బయట కొండేసి దవాఖానా కరెంట్ నడుస్తుంది.
పోయిన ఆడ పోయి బీపీ మీటర్ చూస్తే ఆ బీపీ మీటర్ కూడా అందులో బ్యాటరీలు అయిపోయినాయట. బీపీ చెక్ చేసే మిషన్లో బ్యాటరీలు అయిపోయినాయి. బ్యాటరీ అయిపోతే మాకు ఇక బ్యాటరీలు కొనడానికి పైసలు వస్తలేవు సార్, అయితే కరెంట్ ఉంటే చూస్తున్నాం, లేకపోతే బ్యాటరీ లేకపోతే పక్క.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో బీజేపీ స్పీడ్ పెంచింది. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు బీజేపీ అభ్యర్థి తరఫున ప్రచారంలో పాల్గొంటున్నారు. ఉదయం నుంచే ప్రచార పర్వంలోకి దిగారు. ఈ క్రమంలో రోడ్డు పక్కన ఉన్న టిఫిన్ సెంటర్లో రుచికరమైన అల్పాహారం చేశారు. జూబ్లీహిల్స్ ప్రాంత ప్రజలతో ఆప్యాయంగా పలకరించారు. ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థికి ఓటు వేయాలని అభ్యర్థించారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. కొయ్యూరు మండలానికి చెందిన వైసీపీ జెడ్పీటీసీ వారా నూకరాజు దారుణ హత్యకు గురయ్యాడు. భూమి విషయమై జరిగిన గొడవలో గిరిజనులు ఆయనను దారుణంగా హతమార్చారు. గిరిజనులు భూమి కోసం జెడ్పీటీసీని హత్య చేయడం స్థానికంగా కలకలం రేపుతోంది. సమాచారం అందుకున్న రోలుగుంట పోలీసులు ఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించారు. నూకరాజు హత్యపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేటలో బల్క్ డ్రగ్స్ పార్కుకి వ్యతిరేకంగా నిరసన చేస్తున్న శిబిరం వద్దకు హైటెన్షన్ వాతావరణం నెలకొంది. మత్స్యకారులకు మద్దతు తెలిపేందుకు బయట వ్యక్తులు ఎవరూ రాకుండా సుమారు పన్నెండు వందల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. రాజయ్యపేటకు ఐదు కిలోమీటర్ల దూరంలో నక్కపల్లి వద్ద ఉన్న ఉపమాక ఆర్చి వద్ద పోలీసులను మోహరించారు. నక్కపల్లి మండలంలోని గ్రామాలకు రాకపోకలు సాగిస్తూ ఉన్న ప్రజలను ఆపి ప్రతి ఒక్కరిని ఆధార్ కార్డు అడిగి మరీ పంపిస్తున్నారు. ఈ నేపథ్యంలో రాజయ్యపేట గ్రామస్తులు ఆధార్ కార్డులను టీషర్ట్లపై ప్రింట్ చేయించుకుని నిరసన తెలియజేస్తున్నారు.
బల్క్ డ్రగ్ పార్క్ అన్ని రద్దు చేయాలి. మత్స్యకారులకు న్యాయం చేయాలి. మత్స్యకారులకు న్యాయం చేయాలి.
కూడా మీ సీఐకి ఎస్ఐకి చేసుకోండి, వేసుకోండి వెళ్ళి మీ సీఐకి ఎస్ఐకి చేసుకోండి. మీరు అలా అడగొద్దు, మీరు అడగొద్దు నేను. రేపు మీరు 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 ఇలాగైతే రేపు రాజీ పెట్టలేదు. మీ సీఐ అనుకున్నాడా లేకపోతే మీ ఎస్పీ అనుకున్నాడా? ఎవరు ఎవరు అడగమన్నారు?
మీడియా మీరు తీసుకోండి, అవసరం లేదు కదా, మాకు కావాలి.
పద్ధతిగా మీరు పద్ధతిగా ఉండంటే ఉండండి, కానీ ఒక ఓటు సర్పంచ్ని, రాజీపేట సర్పంచ్ని మీరు ప్రశ్నించాలంటే మీ
అనకాపల్లి వెళ్ళాం. అనకాపల్లి వెళ్ళి హాస్పిటల్ చూపించుకొని మళ్ళీ అదే ఈయన నక్కపల్లి వచ్చాం. నక్కపల్లి వచ్చి దాకా ఆర్చికారు బండి ఆపారు. నా బండి ఆపితే మీరు ఎక్కడికి వెళ్తున్నారు అన్నారు. రాజీపేట అండి అన్నాను. ఆధార్ కార్డు ఉందా అన్నట్టు, మరి ఇప్పుడు వరకే ఆధార్ కార్డు జౌలెట్కి తరం కాదండి. ఇప్పుడు వరకు మా హోమ్ మినిస్టర్ నియోజకవర్గంలో ఇప్పుడు వరకు ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు కూడా ఎవరు కూడా ఆధార్ కార్డు అడగలేదు. మరి ఇప్పుడు ఆ హోమ్ మినిస్టర్ నియోజకవర్గంలో ఇప్పుడు అడుగుతున్నారు, కొత్తగా అనిపిస్తుంది. మరి ఈ శాలక నుంచి హోమ్ మినిస్టర్ గారు ప్రకటిస్తే కార్డు అట్టుగా జోలెట్టుకు తిరుగుతాను. మరి ఇప్పుడు ఒక అవసరం లేదండి, ఇప్పుడు ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు అటుకు చెప్పి చెప్పుంటా తిరుగుతామండి. మరి మీరు కొత్తగా చెప్తే మాకు నిస్సాయం కాపాడుతుంది, మా ఊరల్లందుకే మా కార్డు అడుగుతున్నారు. మరి ఇప్పుడు వరకు తెలియట్లేదు కాబట్టి ఇప్పుడు చెప్తున్నాం. అదే నియోజ ఈ హోమ్ మినిస్టర్ నియోజకవర్గంలోని ప్రకటి.
కాకినాడలోని భారత్ పెట్రోల్ బంక్లో కల్తీ చేస్తున్న ఉదంతం తాజాగా వెలుగులోకి వచ్చింది. వాహనదారులు పెట్రోల్ కొట్టించడంతో పెట్రోల్తో పాటు కొంత నీరు కూడా వచ్చిందని కస్టమర్లు ఆరోపిస్తున్నారు. ఈ విషయమై బంక్ మేనేజర్ దృష్టికి తీసుకెళ్లారు. అయితే ఆయన నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చారని వాహనదారులు ఆరోపించారు. మీకు దుక్కున్న దిక్కున్న చోట చెప్పుకోండి అంటూ దురుసుగా ప్రవర్తించారు. అధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. లక్షల రూపాయల బండ్లు పాడవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి వాళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
భానుగుడి జంక్షన్ దగ్గర నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో యతి రెస్టారెంట్ పక్కన లెఫ్ట్ సైడ్ భారత్ పెట్రోలియం. అక్కడ మధ్యాహ్నం నేను పెట్రోల్ కొట్టించాను. జస్ట్ ఇక్కడ ఈ బంక్ దగ్గర నుంచి జస్ట్ జూడియో దాటిన తర్వాత బండి ఆగిపోయింది. ఏంటనేది పెట్రోల్ ట్యాంక్లో తీస్తే దాంట్లో మొత్తం వాటర్ వచ్చింది. One fifty rupees water, petrol కాదు, వన్ ఫిఫ్టీ రూపీస్ వాటర్. చాలా కాస్ట్లీ వాటర్ కొన్నాను నేను భానుగుడిలో. భారత్ పెట్రోలియం మొత్తం కల్తీ. అది వాటర్ కూడా కాదు, సంథింగ్ ఆయిల్ మిక్స్డ్, ఆయిల్ ఏదో మిక్స్ అవుతుంది.
ఎన్ని ఎన్ని గంటలకు కొట్టించారు?
Three thirty three thirty నుంచి నేను ఇక్కడే ఉన్నాను.
three థర్టీకి.
ఫోర్ థర్టీకి వచ్చాడు మేనేజర్. ఫోర్ థర్టీకి వచ్చి మీరు ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకున్నాను అన్నాడు.
చెప్పుకోండి, ఇది ఇది పెద్ద ఇది పెద్ద సంస్థ,
అలానే చెప్పారు సమాధానం.
ఇది పెద్ద సంస్థ, మీరు కావాలనుకుంటే ఢిల్లీకి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి.
ఇది మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, గెట్అవుట్ అని చెప్పి అతను దుర్భాషలు కూడా ఆడాడండి.
ఓకే.
అతన్ని పిలిచి ఇప్పుడు అడిగితే అతను కూడా అంటున్నాడు get out of my site అని చెప్పాడు. ఇది పరిస్థితి. ఇది.
మంచిర్యాల జిల్లాలో పండుగ పూట విషాదం చోటు చేసుకుంది. కోటపల్లి మండలం ఆల్గం గ్రామ సమీపంలోని ప్రాణహిత నది వద్ద పుణ్యస్నానం కోసం వెళ్లిన యువకుడు గల్లంతయ్యాడు. స్నానం చేస్తున్న క్రమంలో దాగామ శ్రీశైలం నీటిలో మునిగిపోయాడు. గల్లంతైన యువకుడి కోసం డిఆర్ఎఫ్ సిబ్బందితో కలిసి కోటపల్లి పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. That's all for now. Keep watching four sides T V.